సేవా కార్యక్రమాలతో పాటు ఏలూరు నగర అభివృద్ధిలో తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకుని ఆ సంస్థ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు మహనీయులను స్మరిస్తూ చేపడుతున్న కార్యక్రమాలు ఎంతో అభినందనీయమని ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం ఏలూరు సిఆర్ రెడ్డి డిగ్రీ కళాశాల సమీపంలో ఫ్లాష్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేసవి మజ్జిగ చలివేంద్రాన్ని త్రీ టౌన్ సీఐ కోటేశ్వరరావు, ఫ్లాష్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు నాయుడు, కార్పొరేటర్ కలవకల్లు సాంబా మరియు ప్రముఖులతో కలిసి డీఎస్పీ శ్రావణ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పాదచారులకు, ప్రజలకు మజ్జిగ ప్యాకెట్లను స్వయంగా అందజేశారు. అనంతరం డీఎస్పీ ఫ్లాష్ సంస్థ యొక్క విశిష్టతను అభినందిస్తూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఆనకెళ్దాం.
ముందు ముందునే సార్, ముందునే ముందురండి ముందు.
ఇట్లా నా పక్కనే రెండు రెండు ఇవ్వండి, రండి. ఓకే అమ్మా, మీరు మేము ఇవ్వకూడదు వాళ్ళతో, మీరు ఇవ్వండి. రైట్. పట్టణంలో మనకు తెలుసు, ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా మన ఫ్లాష్ టీం వారు మన పోలీసు వారికి, అదే విధంగా దారిని పోయే బాటసారులు అందరూ కూడా మన వేసవి ముదురుతున్న సమయంలో ఇలా మజ్జిగ, అదే విధంగా ఆ, మనకి మ- మంచినీళ్లు పోలీసు వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మా ఫ్లాష్ టీం అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. వీరు పెట్టినటువంటి ఈ వేసవి శాతలో అందరూ కూడా వచ్చి వాళ్ళకి మంచినీళ్లు తాగి, అదేవిధంగా ఈ మజ్జిగ ప్యాకెట్లు కానీ ఇతర ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఆ, దాతల సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతిరోజు కూడా ఇక్కడ వా- ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ మా నా ఫ్లాష్ టీమ్ కి ప్రత్యేక అభినందనలు తెలియపరుస్తున్నాం. Thank you.
గత రెండు వేల నాలుగు నుంచి ఏలూరు నగరంలో ఫ్లాష్ ఎన్నో సేవా కార్యక్రమంతో పాటు సామాజిక చైతన్య కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో భాగంగానే రెండు వేల నాలుగు నుంచి ఏలూరులో ఎన్నో కలిసి ఎన్నో ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే చలివేంద్రాలతో పాటు ఎవరైతే ఏలూరు నగరంలో ట్రాఫిక్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఎవరైతే ఉంటారో ప్రతిరోజు కూడా ఈ రెండు నెలల్లో వాళ్ళకి ఉదయం సాయంత్రం రెండు రెండు చొప్పున బటర్ మిల్క్ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఎప్పటి నుంచో చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలకి ఈ రోజు ఇక్కడ చేసే మన పోలీసు డిపార్ట్మెంట్ పోలీస్ వారితో కలిపి ఈ రోజు ఈ ఫ్లాష్ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది.